యాత్రలో మేము తిరుగుతున్నప్పుడు రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం మేము ఒక చోటకి సాయంత్రం ఆరు గంటలకి బహిరంగ సభకి వెళితే ఆ బహిరంగ సభ దగ్గర జనాలు అప్పటికి రాలేదు. అడిగే మేము ఏమయ్యారు ఈ ఊర్లో వాళ్ళంటే అందరూ పనులకు వెళ్ళారని అని చెప్పారు. కనీసం ఈ ఊర్లో పిల్లలు కూడా లేరా అంటే పిల్లలు కూడా తల్లులతో పాటు పనికి వెళ్ళారని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు తీసుకున్న నినాదం ఏంటంటే తల్లులతోటి పిల్లలు పొలం వెళ్ళటం ఏంటి, పనికి వెళ్ళటం ఏంటి, పిల్లలు బడికి కదా పోవాల్సింది, పిల్లలు ఇంటి దగ్గర కదా ఉండాల్సింది. అంటే చదువుకోవాల్సిన వయసులో తల్లికి తల్లితో పాటు కూలి వస్తుందని కూలికి వెళ్ళినటువంటి చిన్న పిల్లల్ని బడిలోకి మాత్రమే పంపించాలని తీసుకున్న కార్యక్రమం ఆ రోజు అమ్మఒడి. అమ్మఒడి అనే ఒక కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యమ క్రమంలో ఉద్యమ టైంలో తీసుకున్నటువంటి ఒక అద్భుతమైన కార్యక్రమం. చాలామందికి తెలుసో లేదో, ఈ జస్ట్ లైక్ that ఎవరో పెడితే వచ్చింది కాదు. తను స్వయంగా చూసినటువంటి బడికి పోవాల్సిన పిల్లలు పనులకు వెళ్తూ ఉంటే ఆ ఊర్లో పిల్లలు తల్లులు అందరూ కూడా పొలాల్లో పనిచేసుకుంటూ ఉంటే కలుపు పనో ఏదో ఒకటి, పిల్లలు ఎక్కడ ఉండాలి, పిల్లల బాల్యం ఎక్కడ గడపాలి, లేకపోతే వీళ్ళకి చదువు ఎలా ఎలా వస్తుంది అని తనవి తీరా అతను చూసి అల్లాడిపోయి ఒక స్కీము మన ప్రభుత్వం వస్తే ఏర్పాటు చేయాలని ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏర్పాటు చేసినటువంటి స్కీమ్ ఇది అమ్మఒడి. ఈరోజు ఉందా? లేదే. What happen to my dear కూటమి ప్రభుత్వం? ఏం మీ పిల్లలు చదువుకున్నట్టు మా పిల్లలు చదువుకోవాల్సిన అవసరం లేదా? జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిల్లవాడిగా, జగన్మోహన్ రెడ్డి గారు ఆ పిల్లవాడికి ఉన్నటువంటి తల్లిదండ్రులుగా ఆలోచించి పెట్టినటువంటి ఈ స్కీమ్ని మీ పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలి, మీ మనవాళ్ళు ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలి, మీ బంధువులు కాన్వెంట్లో చదువుకోవాలి, ఈ రాష్ట్రంలో పేద ప్రజలు ఎవడు కూడా ఇంగ్లీష్ మీడియం కానీ ప్రభుత్వ పాఠశాలలో కానీ చదువుకోవడానికి అవసరం లేదా? అమ్మఒడి కార్యక్రమంలో మీరు చేసినటువంటి ద్రోహం. ప్రతి తల్లికి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేను వేల రూపాయలు వాళ్ళ ఖాతాలో వేశారు. ఆయన పరిపాలించినటువంటి నాలుగేళ్లలో ఈ పథకంలో మొత్తం YSRCP ప్రభుత్వం చేసినటువంటి మొత్తం ఖర్చు ఇరవై ఆరు వేల అరవై ఏడు కోట్లు. ఇరవై ఆరు వేల అరవై ఏడు కోట్లు ఒక్క అమ్మఒడే, I'm telling. దానిలో ఎంతమంది తల్లులు అకౌంట్లోకి ఈ డబ్బు వెళ్ళిందో తెలుసా? నలభై నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఐదు మంది తల్లులు ఖాతాలోకి వెళ్ళాయి. అంటే అంతకుముందు బ్యాంకు అకౌంట్ కూడా లేనటువంటి తల్లులు, గ్రామాల్లో ఉండేటువంటి తల్లులు బ్యాంక్ అంటే తెలీదు, వాళ్ళతోటి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయించి ఆ పిల్లల ఫీజులు తల్లి అకౌంట్లోకి వేయించి చేస్తే నలభై నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఐదు మంది తల్లుల అకౌంట్లోకి ఫీజులు వెళ్ళింది. చూడండి ఆ తల్లులు ఎంత సంతోషంగా ఉంటారు. ఇప్పుడు ఏమయ్యారు?
అమ్మఒడి లేదు. జగనన్న విద్యా దీవెన, దీని మొత్తానికి పన్నెండు వేల ఆరు వందల తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టాడు. ప్రయోజనం పొందినటువంటి విద్యార్థులు ఇరవై తొమ్మిది లక్షల అరవై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై మంది వాళ్ళు ప్రయోజనం పొందారు విద్యా దీవెన ద్వారా. అదేవిధంగా వసతి దీవెన, వాళ్ళకి హాస్టల్స్ కానీ లేకపోతే వాళ్ళన్నింటి కానీ అటు ఐటీఐ కానీ పాలిటెక్నిక్ కానీ డిగ్రీ కానీ మెడిసిన్ కానీ ఇంజనీరింగ్ కానీ లేకపోతే ఎంబీఏ కానీ వీటన్నిటి కింద పదివేల నుంచి ఇరవై వేల వరకు పిల్లలకు ఆర్థిక సహాయం చేస్తూ వచ్చింది ఈ ప్రభుత్వం. వసతి దీవెన ఎత్తేశారు, విద్యా దీవెన ఎత్తేశారు, అమ్మఒడి ఎత్తేశారు ఇప్పుడు దాకా. లేదు లేదు మేము ఎత్తేయలేదంటే ఇమీడియట్గా పే చేయండి ప్రభుత్వాలు ఆ స్కూళ్ళకి. ఈ పథకంలో దాదాపు ఇరవై ఐదు లక్షల పదిహేడు వేల రెండు వందల నలభై ఐదు మంది పిల్లలు ప్రయోజనం పొందారు వసతి దీవెన కింద. ఖర్చు పెట్టింది నాలుగు వేల రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు. జగనన్న విదేశీ విద్య, ఇది ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం. ఈ విదేశీ విద్యలో జగనన్న మొత్తం పిల్లలకు చెల్లించిన ఫీజు దాదాపు ఈ పథకం కింద నాలుగు వందల ఎనిమిది మంది విద్యార్థులు సెలెక్ట్ అయితే ప్రపంచ దేశాల్లో చదువుకోవటం కోసం నూట ఏడు కోట్ల రూపాయలని వాళ్ళకి ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత విద్యా కానుక, విద్యా కానుక కింద వేసవి సెలవుల తర్వాత స్కూళ్ళు తిరిగి తెరిచిన రోజే పిల్లలకు bilingual text books, text books ఒకవైపు తెలుగు ఒకవైపు English. It's a new model. ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఎంత శ్రద్ధ తీసుకున్నాడు చూడండి. నోట్ బుక్స్, వర్క్ బుక్స్, కుట్టుకూలుతో సహా మూడు జతల యూనిఫామ్, యూనిఫామ్ ప్రభుత్వం ఇచ్చినప్పుడు ఒక జత షూస్, రెండు జతల సాక్సులు, స్కూల్ బ్యాగ్స్, ఆరు నుంచి పదో తరగతి పిల్లలకు ఇంగ్లీషు, తెలుగు ఆక్స్ఫర్డ్ డిక్షనరీ, ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు పిల్లలకి పిక్టోరియల్ డిక్షనరీ ఇస్తూ విద్యా కానుక కిట్ రూపంలో ఇవ్వటం జరిగింది. ఈ విద్యా కానుక కింద దాదాపు నలభై ఏడు లక్షల నలభై వేల నాలుగు వందల ఇరవై ఒక్క మంది పిల్లలకి మేలు జరిగింది. దీని వ్యయం మొత్తం ఎంతో తెలుసా మీకు? మూడు వేల మూడు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు. అదేవిధంగా ట్యాబ్లు, ట్యాబ్ అనేది అసలు ఒక పేదవాడికి ఇది ఒక అందనటువంటి ఊహకు కూడా అందనటువంటి అంశం. ట్యాబ్లు కావాలంటే సెల్ ఫోన్ ఒక మూడు వందలు నాలుగు వందలతో ఏదో కొనుక్కోగలరేమో కానీ పిల్లలకి ట్యాబ్ ప్రపంచం మొత్తాన్ని పరిచయం చేసే మీడియం మొత్తం కూడా తీసుకున్నటువంటి ఒక ట్యాబ్ ఇది ధనికులకు మాత్రమే ఉండేది గతంలో. కానీ పేదవాళ్ళని ధనికులకి మొత్తం తేడా లేకుండా చేసి వాడు ఎయిత్ క్లాస్కి వచ్చాడంటే అక్కడ ఒక ట్యాబ్ ఇస్తూ దానిలో బైజూస్ కంటెంట్ మొత్తం ఇస్తూ ఈ ట్యాబులు పంపిణీ చేశాడు. బైజూస్ కంటెంట్ మీకు తెలుసు, యూపీఎస్సీ సిలబస్ నుంచి ఇంటర్నేషనల్ కాంపిటీషన్ దాకా ఒక ఒక కాంపిటేటివ్ స్పిరిట్ ఉండే మెటీరియల్ మొత్తం కూడా దానిలో కంటెంట్గా ఉంటుంది. అలాంటి కంటెంట్ని పెట్టి బైజూస్ అనేది ఒక విద్యా రెవల్యూషన్. అది నీకు ఏది కావాలన్నా దానిలో దొరుకుతుంది. టీచర్ లేకపోయినా టీచర్ ఉన్నా, లేకపోతే వాళ్ళకి ఇంకొక లాంగ్వేజ్లో ఏం కావాలో అది ఉన్నా మొత్తం కూడా బైజూస్ కంటెంట్ ఉంటుంది. దానిలో ట్యాబ్లో పెట్టి ఇచ్చినట్టు విధానం ఇది. దాని వాల్యూ చదువుకున్న వాడికి మాత్రమే తెలుస్తుంది. కూటమిలో చదువుకున్న ఉన్నవాడో లే ఉన్నాడో లేడో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఏం పేద పిల్లలు ట్యాబులు వాడటానికి వీల్లేదా? పేద పిల్లలు బైజూస్ కంటెంట్ తీసుకోవడానికి వీల్లేదా? పిల్లలు యూనిఫామ్లు కానీ పిల్లలు చదువులు కానీ ఇవన్నీ మీరు పట్టించుకోవాల్సిన అవసరం ఎలా ఎత్తేస్తారు అసలు? డబ్బులు లేవని ఎలా చెప్తారు? మీకు డబ్బులు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అప్పు చేసిపోయాడా? మీరు మీరు చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కట్టలేదా? అంటే పేదవాళ్ళు చదువుకోవడానికి లేదా? What is nonsense activity? ఇదే లెగసీ, ఇది కంటిన్యూషన్ గవర్నమెంట్ అంటే. మీకు బుర్ర లేకపోతే బుర్ర ఉన్నవాడిని పెట్టుకొని సలహాలు తీసుకోండి. I'm sorry, ఇంత స్ట్రాంగ్గా ఎందుకు మాట్లాడుతున్నానంటే we know the value of the studies or education. మేము కూడా అట్టడుగు నుంచి కూలి చేసుకుని తెలుగు మీడియంలో చదువుకొని ఇంజనీరింగు తర్వాత ఎంబీఏ చేసి ఇంగ్లీష్కు ఉన్నటువంటి విషయాన్ని, ఇంగ్లీష్కు ఉన్నటువంటి వాల్యూని సొసైటీలో చూసినటువంటి వాళ్ళు, ఒక టెక్నోక్రాట్గా ఉన్నటువంటి వాళ్ళు. I'm a specialist in vacuum technology. Space material మొత్తాన్ని కూడా భారతదేశంలో ఒక పది మంది ఉంటే పది మందిలో జూపూడి ప్రభాకర్ రావు స్పేస్ మెటీరియల్లో, స్పేస్ టెక్నాలజీలో, వ్యాక్యూమ్ టెక్నాలజీలో ఒకడు. Without Byju's content, without English dictionary మేము ఇక్కడ దాకా వచ్చామా? మేము అవి సంపాదించుకోవాలంటే ఎంత కష్టపడ్డామో తెలుసా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ రూపంలో వచ్చి ఒక తల్లి ఒక తండ్రిగా తనే మొత్తమే ఇస్తూ ఉంటే మీరు వచ్చిన తర్వాత తీసేస్తారా? ఏమనాలి మిమ్మల్ని? అసలు ఏం ఆలోచిస్తున్నారు సమాజం? మీరేదో అభివృద్ధి చేస్తారని ఎలక్షన్లో చెప్పిన మాట విని ప్రజలు పొరపాటున ఓటేశారు. ప్రజలు వేసారో లేకపోతే ఈవీఎం మిషన్లు వేసాయో. ఈ ప్రాక్టీస్ చాలా తప్పు. దాని కింద విద్యాకానుక కింద దాదాపు నలభై ఏడు వేల నలభై ఏడు లక్షల నలభై వేల నాలుగు వందల ఇరవై ఒక్క మంది విద్యార్థులకి మేలు జరిగింది. అందుకోసం జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టింది మూడు మూడు లక్షల మూడు వేల మూడు వందల అరవై ఆరు కోట్లు ట్యాబులు, సారీ జగనన్న గోరుముద్ద. ఇది ఆ గోరుముద్దలో కూడా వాళ్ళకు ఒక మెనూ తయారు చేయటం. మన ఇళ్లలో కూడా ఆ మెనూ ఉండదు. గ్రామాల్లో పచ్చడో లేకపోతే ఒక పప్పు లేకపోతే ఒక సాంబారో ఒక రసమో ఉంటుంది. కానీ తన పిల్లలు బడికి వెళ్తే బడిలో రోజుకు ఒక మెనూ. పెద్ద పెద్ద స్టార్ హోటల్కి వెళ్ళినప్పుడు అతను ఒక బుక్ ఇచ్చేసి దీనిలో ఏది కావాలో చెప్పమంటే మనం ఏరుకున్నట్టుగా ప్రతిరోజు ఒక రకమైనటువంటి ఆహారం, ఫుడ్, ఇవి ఇవి జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వటం జరిగింది. గత ప్రభుత్వం మొత్తం ఐదేళ్లలో నలభై మూడు లక్షల ఇరవై ఆరు వేల ఏడు వందల ఎనభై రెండు మంది పిల్లలకు మేలు చేస్తూ ఖర్చు చేసిన డబ్బు ఎంతో తెలుసా? గోరుముద్ద కింద ఆరు వేల ఐదు వందల అరవై ఎనిమిది కోట్లు. ఇది సంపూర్ణ పోషణ. విద్యార్థి ఎదగాల్సిన దశలో ఎదగటం కోసం ఒక స్టూడెంటు ఎనమిక్గా లేకుండా, ఇంట్లో సరిగా అన్నం లేకపోతే ప్రభుత్వమే శ్రద్ధ తీసుకొని చేసిన ఖర్చు. అంగన్వాడీలో ఉన్నటువంటి గర్భిణీలు కానీ, బాలింతలు కానీ, చిన్నపిల్లలు కానీ వాళ్ళ పౌష్టికాహారం కోసం దాదాపు తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలకు ఇంకొక వైపు sanitary napkins for ladies, girls girls స్టూడెంట్స్కి వాళ్ళకి ఇచ్చినటువంటిది దాదాపు ఒక పది లక్షల ఒక వెయ్యి ఎనిమిది వందల అరవై మంది ఆడపిల్లలు కాలేజీలో చదువుకుంటా ఉంటే, హాస్టల్లో ఉంటే వాళ్ళందరికీ ఇచ్చినటువంటి నాప్కిన్స్ ముప్పై రెండు కోట్ల రూపాయలు. గవర్నమెంట్ స్కూల్స్తో పాటు ఇంగ్లీష్ మీడియం వాళ్ళలో ఇంగ్లీష్ మీడియం పేద పిల్లలు మంచి చదువులు చదువుకోవటం కోసం, ఉన్నత విద్య నేర్చుకోవటం కోసం, దాంతోపాటు టోఫెల్ శిక్షణ, టోఫెల్ ట్రైనింగ్. టోఫెల్ అనేది ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత, మేము ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత అమెరికా పోవాలంటే టోఫెలో లేదా జిఆర్ఈ నేర్చుకునే వాళ్ళం. బట్ జగన్మోహన్ రెడ్డి గారు he introduce from sixth class standard. Sixth క్లాస్లోనే వాడికి కావాలంటే టోఫెల్ రాసి ఇంగ్లీష్లో గ్రేడింగ్ తెచ్చుకుంటే వాడి డిగ్రీ వచ్చిన తర్వాత, ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత ఎప్పుడైనా బయటకు వెళ్ళొచ్చు. Is it not the developmental activity? ఇది కదా అసలు విజనరీ చేసే పని. పెద్ద పెద్ద వాళ్ళ పిల్లలు, రిలయన్స్ వాళ్ళ పిల్లలు, ప్రధానమంత్రి లేకపోవచ్చేమో కానీ మిగతా వాళ్ళు చేసే పిల్లలందరూ కూడా చిన్న వయసులోనే వాళ్ళకి ప్రపంచాన్ని చూసే మార్గాలు ఎతికి పెట్టే ఒక విధానాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఆయన చేశాడు. కానీ మీరేం చేస్తున్నారు? ఈ మొత్తాన్ని తగలబెట్టి పడేస్తున్నారు. టోఫిల్ లేదు. అదేవిధంగా ఇంటర్నేషనల్ సర్టిఫికేట్స్ అమెరికన్ సంస్థల్లో.